హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరో శుభవార్త అయితే రాబోతోంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక రైతులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ముఖ్యంగా చూస్తే అన్నదాతలను ఆదుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అయితే తీసుకొస్తున్నాయి. వారికి పెట్టుబడి సాయం అందించడం మాత్రమే కాక పంటకు మద్దతు ధర కూడా కల్పించాలని, అలాగే ప్రకృతి వైపరీత్యాల వేళ అన్నదాతలను కాపాడుకోవడం కోసం బీమా పథకాలను కూడా తీసుకొస్తూ ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవడం కోసం ఎకరానికి ఆరు వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు రైతులను ఆదుకోవడం కోసం అనేక పథకాలను తీసుకొచ్చాయి. ఈ క్రమంలో వార్త నేషనల్ మీడియాలో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. కేంద్ర ప్రభుత్వం అంత రైతులందరికీ కూడా శుభవార్త చెప్పడానికి రెడీ అయినట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఒక్కొక్క రైతు ఖాతాలో కూడా ఒక్కొక్క రైతు ఖాతాలో ఇప్పుడు ఎనిమిది వేల రూపాయలు వేసేందుకు కేంద్రం సిద్ధమవుతోందని సమాచారం. ఆ వివరాలు చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్న రైతులందరినీ కూడా ఆదుకునేందుకు ప్రధానమంత్రి కిసాన్ యోజన సమ్మాన్ నిధి కింద పెట్టుబడి సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పదహారు విడతల డబ్బులు విడుదల చేయగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్ర ఎన్ సార్వత్రిక ఎన్నికల ఫలితాలు విడుదలై కొత్త ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం కిసాన్ యోజన పదిహేడవ విడత నిధుల విడుదలపైన అయితే ఫైల్ మీద సంతకం చేశారు. దానిలో భాగంగా ఇరవై వేల కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక వారణాసిలో పర్యటన సందర్భంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పదిహేడవ విడత విడుదల చేసేశారు. రైతులు ఒక్కొక్కరి ఖాతాలో రెండు వేల రూపాయల చొప్పున జమ అయ్యాయి. ఈ క్రమంలో ఇప్పుడు మరొక ఆసక్తికరమైన వార్త అయితే కనుక వినిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పీఎం కిసాన్ యోజన నిధులు పెంచేందుకు రెడీ అవుతోందని సమాచారం. ఇప్పటి వరకు ఎకరాకు అందిస్తున్న ఆరు వేల రూపాయల సాయాన్ని ఇప్పుడు ఎనిమిది వేల రూపాయలకు పెంచడానికి కేంద్ర ప్రభుత్వం అయితే రెడీ అవుతుందని చెప్తున్నారు. వాస్తవంగా చూస్తే ఈ ఏడాది అంటే ఫిబ్రవరి ఒకటిన మధ్యంతర బడ్జెట్లోనే దీనిపై ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే పీఎం కిసాన్ పీఎం కిసాన్ యోజన పెంపుపై ప్రకటన చేస్తారని అయితే కనుక భావించారు. కానీ అలాంటి నిర్ణయం తీసుకోలేదు. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోదీ ప్రభుత్వం త్వరలోనే అనగా జూలై రెండు వేల ఇరవై నాలుగులో పూర్తిస్థాయి బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టనుంది. ఈ క్రమంలో పీఎం కిసాన్ నిధి సాయం పెంపుపై చర్చ మొదలైంది. పీఎం కిసాన్ సాయాన్ని ఆరు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలకు కనుక పెంచినట్లయితే కేంద్రంపై అదనంగా మరో పదిహేను వేల కోట్ల రూపాయల భారం అయితే పడనుందని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా పెట్టుబడి సాయం పెంచి రైతులకు చేరువవ్వాలని కేంద్రం ఆలోచిస్తోందని సమాచారం. ఈ కారణంగానే వచ్చే పూర్తిస్థాయి బడ్జెట్లో రైతులకు కేంద్ర సర్కారు శుభవార్త చెప్పనుందనే వార్తలు వెలువడుతున్నాయి. ఇక పీఎం కిసాన్ సాయం ఎనిమిది వేలకు పెంచినట్లయితే కనుక రైతులకు పద్దెనిమిదో విడత కింద నాలుగు వేల రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ ఏడాదికి సంబంధించిన రెండు విడతల్లో కూడా నాలుగు వేలు రైతు ఖాతాలో వేసింది. మిగిలిన రెండు వేలతో పాటు పెంచిన రెండు వేల రూపాయలు కలిపి పద్దెనిమిదో విడత కింద నాలుగు వేల రూపాయలు అయితే రైతుల అకౌంట్లో వేయాల్సి ఉంటుంది. ఇక పద్దెనిమిదో విడత నిధులకు సంబంధించి చూస్తే ఈ ఈ ఏడాది ఎప్పుడు వస్తాయని చూస్తే ఈ ఏడాది నవంబర్ లేదా డిసెంబర్లో ఉంటుంది. మరి ఇప్పుడు వచ్చే బడ్జెట్లో అయితే కనుక రైతులకు సంబంధించి ఖచ్చితంగా ఈ ఈ యొక్క పంట పెట్టుబడి సాయం అయితే పెంచబోతున్నట్లుగా చెప్తున్నారు. దీనిపై ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఒకవేళ ఎనిమిది వేల రూపాయలకి పెంచినట్లయితే కనుక వచ్చే పిఎం కిసాన్ సంబంధించి ఈ పద్దెనిమిదవ విడతలో అయితే కనుక నాలుగు వేల రూపాయలు రైతులందరి ఖాతాలో కూడా పడబోతున్నాయి. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.